104 సర్వీసుల్లో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ AP 104 MMU employees union ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. పని దినాల్లో యాజమాన్యం ఎటువంటి సెలవులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురిచేయడం వల్ల ఆదివారం అయినప్పటికీ ఉద్యోగులు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. 104 సర్వీసులను ప్రభుత్వమే నేరుగా నిర్వహించాలని, 3 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఇంక్రిమెంట్ వెంటనే ఇవ్వాలని, యాజమాన్యం ఇవ్వాల్సిన పీఎఫ్, ఈఎస్ఐ వాటా చెల్లించాలని, జీవో నెంబర్ 7 ప్రకారం వేతనాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని పెద్ద ఎత్తున నినదించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ 14 సర్వీసులు నిర్వహిస్తున్న ప్రైవేట్ ఏజెన్సీలను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని ప్రైవేట్ సంస్థలకు దోచిపెడుతున్నారని, తక్షణమే కాంట్రాక్ట్ ఏజెన్సీని తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వమే నేరుగా వైద్య ఆరోగ్య శాఖ ద్వారా 104 సర్వీసులను నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని, జీవో నెంబర్ 7 ప్రకారం వేతనాలు చెల్లించాలని కోరారు. ఎన్నికల ముందు ముఖ్యమంత్రి ఇచ్చిన వాగ్దానాల ప్రకారం ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించి కనీస వేతనాలు అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో భరత్, విజయ్, ప్రకాష్, విజయభూషణ్, ప్రసన్నకుమార్, ఎం శాలిని, నాగదుర్గ తదితరులు పాల్గొన్నారు.
జీవో నెంబర్ 7 ప్రకారం వేతనాలు చెల్లించాలి. జీవో నెంబర్ 7 ప్రకారం వేతనాలు చెల్లించాలి. 104 ఉద్యోగుల ఐక్యత. 104 ఉద్యోగుల ఐక్యత.
ఒక్క నిమిషం.
104 ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల కలెక్టరేట్ల వద్ద కూడా ఈ యొక్క ఆందోళనని 104 MMU employees union ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి 104 ఉద్యోగులు తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. వేతనాలు కూడా సకాలంలో ఇవ్వట్లేదు. 3 నెలల వేతన బకాయిలు ఉంటే ఈ మధ్యనే నిన్నగాక మొన్న ఒక 2 నెలల వేతనాలు ఇచ్చారు. యాజమాన్యం చెల్లించాల్సినటువంటి వాటాను కూడా ఉద్యోగుల నుండి మినహాయిస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం, చాలా అన్యాయం. ఇంత దోపిడీ ఎక్కడ కూడా ఏ రంగంలో కూడా ఏ ఉద్యోగుల్లో కూడా లేదు. కావాలని 104 యాజమాన్యం వాళ్ళ అరవిందో చాలా అన్యాయంగా ఈ రకంగా వ్యవహరిస్తూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వానికి కార్మిక చట్టాలు తెలుసు. కార్మిక చట్టం ప్రకారం పిఎఫ్ఈఎస్ఏ అమలు చేయడం అంటే యాజమాన్యం వాటా యాజమాన్యం కట్టాలి, కార్మికులు వాటా కార్మికులు కడతారు.
అంటే ఇవాళ ప్రభుత్వం ఈ 104 సర్వీసులను వదిలించుకునేటువంటి పనుల కోసం మాత్రం ఇలాంటివి చేస్తున్నారు. ఇప్పటికైనా సరే 104 సర్వీసులన్నీ కూడా నేరుగా ప్రభుత్వమే వైద్య ఆరోగ్య శాఖ ద్వారా నిర్వహించాలి. దానివల్ల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి డబ్బులు మిగులుతాయని కూడా ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. వేతనాలు ఇవ్వాలని కూడా అడుగుతూ ఉన్నాం. ఆయన హామీ ఇచ్చి ఉన్నాడు. మరి ఎన్ని సమస్యలను కూడా తక్షణమే
పరిష్కారం చేయాలని చెప్పి గౌరవ
నమస్తే అండి, నా పేరు ఎం విజయ్, వేలేరుపాడులో డిఈఓగా పనిచేస్తున్నాను.
4 సంవత్సరాలుగా పనిచేస్తున్నాం 104 సంస్థలోని. చాలా ఏళ్ళుగా 104 ఉద్యోగులు చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నారు. సకాలంలో జీతాలు రావట్లేదు. పిఎఫ్ వాటా ప్రభుత్వం యాజమాన్యం చెల్లించాల్సిన పిఎఫ్ కూడా మా జీతాల నుంచే కట్ చేస్తున్నారు అన్యాయంగాని. ఇదివరకు రన్ చేసినట్టు పిహెచ్సిల్లో డిఎంహెచ్ఓ పరిధిలోని 104 వాహనాలని నిర్వహించాలని, మా సమస్యలు పరిష్కరించాలని, వేతనాలు సకాలంలో ఇవ్వాలని, జీవో నెంబర్ 7 ప్రకారం మాకు వేతనాలు చెల్లించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే ఉన్న సమస్యలను పరిష్కరించి వెంటనే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఏదైతే జియో నెంబర్ ఉందో 4459, దాని ద్వారా యాజమాన్యం చెల్లించాల్సిన వాటిని యాజమాన్యం చెల్లించాలని మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మా 104 ఉద్యోగులందరినీ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ద్వారా ఈ కార్యక్రమం జరిగించాలని, పిహెచ్సి ద్వారా నిర్వహించాలని, థర్డ్ పార్టీకి కానీ ఎటువంటి సర్వీస్ ప్రొవైడర్కి ఇవ్వకుండా భవిష్యత్ దినాల్లో మేమందరం సంతోషంగా ఉండేలాగా మీరే సహాయం చేయాలని ప్రాముఖ్యంగా కూటమి ప్రభుత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని అందరూ మేము కోరుకుంటున్నాం. ఈ సహకారాన్ని అందించిన పాత్రికేయ మిత్రులందరికీ మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.